నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చునా, ఖాళీ స్థలంలో కావచ్చు, బెడ్రూమ్లో కావచ్చు, దాని గురించి చెప్పబోతున్నాను. ఇది స్థలము. స్థలములో తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము. తూర్పు వాకిలి ఇల్లు కట్టుకున్నప్పుడు ఎక్కువ ఖాళీ స్థలము పడమర వదులుతారు కొందరు. ఉత్తరం వాకిలి ఉన్నప్పుడు కూడా పడమర ఎక్కువ స్థలం వదులుతారు. నైరుతి మూలలో ఇంటి సాలు తీసుకొని ఇంటిని అనుసరించి ఇక్కడ బాత్రూమ్ కట్టుకోవచ్చు. ఇది ఎలాంటి తప్పు కాదు. పురాతన గ్రంథాల్లో చెప్పి ఉన్నాయి. ఉదాహరణకు విశ్వకర్మ వాస్తు ప్రకాశిక, రామచంద్ర వాస్తుశాస్త్రంలో చెప్పి ఉన్నారు. దాని ప్రకారం నైరుతిలో ఇంటి సాలు తీసుకొని బాత్రూమ్ కట్టుకోవచ్చును. బెడ్రూమ్లో కూడా నైరుతిలో బాత్రూమ్ కట్టుకోవచ్చును. ఇది ఎలాంటి తప్పు కాదు. ఆధునిక వాస్తు పండితులు నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదని చాలామంది పగలు కొడుతున్నారు. ఇది తప్పు. పురాతన గ్రంథాల్లో కానీ ఎక్కడ విషయం చెప్పలేదు. అయితే సెప్టిక్ ట్యాంకీ మీ పేరుని బట్టి వాయువులో కానీ ఆగ్నేయంలో కానీ ఉండవచ్చు. అంతేగాని నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదని ఎక్కడ ఏ శాస్త్రం చెప్పలేదు. నమస్తే.